Telangana paataparty comrade Macherla Naxalite Venkatreddy ఏమంటాడంటే, బీఆర్ఎస్ ఓడు, బీజేపీ ఓడు, కాంగ్రెస్ ఓడు 100 సీట్లు వస్తాయని కుక్కల వాలే, నక్కల వాలే, కప్పల వాలే, గాడిదల వాలే పొర్లుతున్నారు. వరాల కోతలు కోస్తున్నారు ఈ మూడు లుచ్చ పార్టీలు, బుడబుక్కల పార్టీలు. ఇంటి ముందర వెండి, ఇంటి వెనకాల వెండి, నడిమిట్లో నా కడు పెండే అన్నట్టు లొల్లి పెడుతున్నారు. 12,700 తెలంగాణ గ్రామాలలో 4 కోట్లున్న ప్రజలు 3.5 కోట్ల మందికి చదువు రానే రాదు. పని చేద్దామంటే 2 కోట్ల మందికి పనే లేదు, 1.5 కోట్ల మందికి ఇల్లులే లేవు, కనీసం గుడిసెలు లేవు, జాగాలు లేవు. సంచార జాతులే 50 లక్షల మంది ఉంటారు. విదేశాలకు వెళ్ళి లేబర్ పని చేసేటోళ్ళు, వచ్చేటోళ్ళు, పోయేటోళ్ళు 50 లక్షల మంది ఉంటారు. తెలంగాణ 12,700 గ్రామాల నుండి హైదరాబాదు వచ్చి లేబర్ పని చేసేటోళ్ళు కోటి మంది ఉంటారు. తెలంగాణ సమాజానికి సరి అయిన ఆర్థిక ఆదాయం లేక సమాజమంతా అయోమయం, గందరగోళం. ఊర్ల నుండి వచ్చేటోళ్ళు, పోయేటోళ్ళు, సచ్చేటోళ్ళు కోటి మంది. చదువు రాక హైదరాబాద్లో అపార్ట్మెంట్లలో వాచ్మెన్ ఉద్యోగంలో చేరి ఒక్కొక్క రూములో 10 మంది పడుకుంటున్నారు. హైదరాబాదులో లేబర్ అడ్డాలలో లక్షల మందిలో కొంతమందికి పని దొరికి, కొంతమందికి పని దొరకక పొద్దున్నుంచి సాయంత్రం దాకా పడిగాపులు కాస్తున్నారు. అందుకే ఈ అడ్డా కూలీలు, పేద మహిళలు, పేద ప్రజలు పాటపాటి కోటేసి అధికారం ఇస్తే వీళ్ళందరికీ తప్పక పని ఇచ్చి నెలకు 30,000 జీతం ఇచ్చి కొంతమందికి పని దొరికినా దొరకకపోయినా నెలకు 30,000 జీతం ఇచ్చి ఆదుకుంటాము. ఈ డబ్బంతా ధనికుల వద్ద ట్యాక్సీ రూపంలో వసూలు చేస్తాము. పాటాపాటీకే మీ ఓటు, machcherla venkat reddyకే మీ ఓటు.